హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Queen Fashions Kurnool అండి. ఈ వీడియోలో చాలా యూనిక్ కలెక్షన్, చాలా చాలా లేటెస్ట్ కలెక్షన్. బహుశా ఇతర యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఇతర వీవర్స్ దగ్గర కూడా చూడని కలెక్షన్ అని చెప్పాలి. నాకు తెలిసి ఎక్కడా కనిపించలేదు. వీవర్ లిమిటెడ్ స్టాక్ తయారు చేసి పంపించాడు, లిమిటెడ్ కలర్స్లో ఇచ్చాడు. వాటిలో muslin silk linen saris, linen by muslin silk ఉన్నాయి, రేషమ్ సిల్క్ జామ్దాని, తర్వాత మనకు రెగ్యులర్గా ఉండే మెర్సరైజ్డ్ కాటన్స్, bhujodi కాటన్స్, ఇవన్నీ లేటెస్ట్ కలెక్షన్, లేటెస్ట్ కలర్స్ ఉన్నాయి. తర్వాత కొన్ని లిమిటెడ్గా ఉన్న శారీస్ మీకు క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం. కాబట్టి లేటెస్ట్ కలెక్షన్ కావాల్సిన వాళ్ళు లేటెస్ట్ కలెక్షన్లో తీసుకోవచ్చు. క్లియరెన్స్ సేల్లో కావాల్సిన వాళ్ళు జస్ట్ నామినల్ ప్రైస్తో ఇచ్చేవండి. అంటే just seven fifty, six ninety nine అలా ఉంటాయి. వాటిల్లో కలెక్షన్లోకి వెళ్ళిపోయే ముందు మన రెగ్యులర్ కస్టమర్స్ అయితే ఆలస్యం చేయకుండా తీసుకోవచ్చు. ఇక కొత్త వాళ్ళు కొంచెం మీ డౌట్స్ ఏవైనా ఉంటే క్లారిఫై చేసుకుని తీసుకోవచ్చు. ఆ కలెక్షన్ ఏదో త్వరగా చూసేద్దాం. జస్ట్ సింగిల్ పీస్ నేను చూపిస్తున్నానండి. ఇది ఇది linen బై మస్లిన్ సిల్క్, అంటే linen సిల్క్ శారీస్ అంటారు. ఈ ప్రోడక్ట్ బహుశా మార్కెట్లోకి రాలేదండి. ప్యూర్ క్వాలిటీ, హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ టైమ్స్ గ్యారంటీ అని చెప్తాను నా రెగ్యులర్ కస్టమర్స్కి, ఓకేనా? ఇక mercerised cotton, mercerised cotton by mercerised cotton అండి. రెండు కూడా మెర్సరైజ్డ్ పోగులే ఉంటాయి. Super quality. ఇవన్నీ వీలైనంత వరకు తక్కువ ప్రైస్లోనే ఇచ్చేద్దాం. ఇది bhujodi cotton అంటారండి. ఇంకా bhujodi cotton అని మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే minimum six thousand five hundred నుంచి స్టార్ట్ అవుతాయి వెబ్సైట్లో ప్రైసెస్. ఇంకా రకరకాల ఆన్లైన్ యాప్స్ ఉంటాయి. మనకు seven hundred, thousand rupees, fifteen hundred రూపీస్లో కనిపించినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఒక ప్రోడక్ట్, బ్రాండెడ్ ప్రోడక్ట్ అనేది మినిమం సిక్స్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది. వాటితో కంపేర్ చేసుకున్నప్పుడు మన price half of the price ఉంటుంది. ఇవి కూడా లిమిటెడ్ కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా వీవర్స్ తయారవుతున్నాయి అన్నారు. ఆ లోపుగా కొన్ని వచ్చాయి, అవి మీకు చూపించేద్దాం. ఓకే, ఇంకా రిమైనింగ్ క్లియరెన్స్ సేల్ కూడా ఉంది కదా, అది కూడా చూసేద్దాం. ఇంకా వీడియో చూసిన తర్వాత నచ్చితే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక మీకు ఇవ్వాల్సిన గిఫ్ట్స్ కూడా ఉన్నాయి, ఇక్కత్ ఫ్యాబ్రిక్ అనేది, అవి కూడా వన్ బై వన్ నేను డిస్పాచ్ చేస్తూ వస్తాను. ఓకే, ఆలస్యం చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. వీడియోలో ఫస్ట్ శారీ khadi silk అండి. కంప్లీట్ గా మీకు కనిపించేది అంతా కూడా టెంపుల్ డిజైన్ అంతా కూడా థ్రెడ్ వోవెన్. తర్వాత పళ్ళు blouse same colour red colour లో ఉంటుంది. బాడీ అంతా గ్రీన్ కలర్. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇది క్లియరెన్స్ సేల్ లో ఉన్న స్టాక్ అన్నమాట. లిమిటెడ్ శారీస్ ఉంటాయి, సింగిల్ ఫ్యాబ్రిక్ సేమ్ అండి, khadi silk. పళ్ళు డిజైన్ వేరుగా ఇచ్చారు, పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్. మీకు సింగిల్ శారీ తీసుకున్న వారికి కొరియర్ ఛార్జెస్ అనేది హండ్రెడ్ రూపీస్ ఉంటుందండి. ఎనీ టూ శారీస్ తీసుకున్న వారికి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Six hundred and seventy five rupees అండి, సిక్స్ సెవెంటీ ఫైవ్.
బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్ అండి. ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్. పళ్ళు బ్లౌజ్ సేమ్ ఉంటుంది, బ్లాక్ బాడీ. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో షేర్ చేయండి. Six hundred and seventy five plus shipping charges additional. ఇది కూడా very soft and light weight fabric అండి. khadi silk లో ఇక్కత్ డిజైన్ అండి. Ikat weaving, temple design, thread weaving. పళ్ళు ఇక్కడ పళ్ళు బ్లౌజ్ సేమ్ ఇచ్చారండి, రెడ్ బాడీ ఎల్లో కలర్ ఈ విధంగా ఉంటుంది. ఇంకా వీటికి మెయింటెనెన్స్ ఏం అవసరం లేదండి. హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు, మెషిన్ వాష్ చేసుకోవచ్చు. No starch, no dry wash. Price only seven hundred and ninety nine rupees plus shipping charges. మరొక కలర్ అండి, డిజైన్ అనేది same same design. Body colour వచ్చేసి క్రీమ్ కలర్ షేడ్ లో ఉంది. ఈ top and bottom red colour shade ఇచ్చారు. పళ్ళు red, blouse red. Very nice colour combination. Body ఇలా ఉంటుందండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో షేర్ చేయండి. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి, కాపర్ సల్ఫేట్ బ్లూ బాడీ. ఇక్కడ శాండిల్ కలర్ లో పళ్ళు బ్లౌజ్ ఇచ్చారు. ఇక టాప్ అండ్ బాటమ్ లో టెంపుల్ డిజైన్, థ్రెడ్ వీవింగ్. ఇంకా మీరు క్లోజర్ షాట్ లో చూడొచ్చు. ఈ వీవింగ్ డిజైన్ అనేది చాలా హైలైట్ గా ఉంటుందండి. ఆల్మోస్ట్ ఈ ప్రీవియస్ వీడియోస్ లో కూడా నంబర్ ఆఫ్ శారీస్ సేల్ చేశాము. ఇది just clearance sale, single colour. Just ఈ కలర్ కాంబినేషన్స్ అన్ని ఇప్పుడు చూపించేవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. Seven ninety nine. Rough and tough use చేయొచ్చండి. ఆల్ సీజన్ లో wearable saris. Yellow body, grey colour blouse and పళ్ళు అండి. ఇక వన్ బై వన్ మీకు చూపిస్తున్నాము. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో షేర్ చేసేయండి. ఇక బాడీ కలర్ సీ గ్రీన్ ఇచ్చారండి. పళ్ళు పింక్, టాప్ అండ్ బాటమ్ లో dark grey colour, black black shade లో కనిపిస్తుందండి, బ్లాక్. మరొక కలర్ కాంబినేషన్ అండి, శాండిల్ కలర్ లో బాడీ ఇచ్చారు. పళ్ళు అనేది గ్రే కలర్ ఇచ్చారు. టాప్ టాప్ బార్డర్ వచ్చేసి మనకు రెడ్ కలర్ అండి, బాటమ్ లో బ్లాక్. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇంకా ప్రైస్ అనేది చాలా reasonable prices, only seven ninety nine plus shipping charges అండి.
Khadi silk అండి ఫ్యాబ్రిక్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. టాప్ అండ్ బాటమ్ లో సిల్వర్ జరీ బార్డర్ ఇచ్చారు. ఈ పళ్ళు వచ్చేసి గిచా పళ్ళు ఇచ్చారండి. ఫ్లవర్ జామ్దాని శారీస్ అంటారు. Blouse grey colour plain. ఇక మీకు కనిపిస్తుందండి ఆల్ ఓవర్ థ్రెడ్ వీవింగ్ బుటా ఇచ్చారు, టెంపుల్ డిజైన్ ఇచ్చారు. చాలా లైట్ వెయిట్ గా ఉంటుందండి. ఇంక వీటికి స్టార్చ్ డ్రై వాష్ అనేది అవసరం లేదు. జస్ట్ ఇప్పుడు ఇస్తున్న price only seven ninety nine. Beautiful royal blue colour అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. మీరు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో షేర్ చేయండి. గ్రీన్ కలర్ అండి, టాప్ అండ్ బాటమ్ లో గోల్డెన్ జెరీ బార్డర్ ఇచ్చారు, సూపర్ గా ఉంది. మరూన్ కలర్ పైన గోల్డెన్ జెరీ బార్డర్ అనేది చాలా హైలైట్ గా కనిపిస్తుందండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో షేర్ చేయండి. Seven ninety nine rupees. Black colour అండి, ప్యూర్ బ్లాక్ కలర్. ఒకవేళ వీడియోలో వైట్ షేడ్ లో కనిపించినా కూడా ప్యూర్ బ్లాక్ చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇక టెంపుల్ డిజైన్ కలర్స్ కూడా వైట్, పింక్, ఎల్లో తీసుకున్నారు. ఇది sea sea green colour combination అండి. కాకపోతే కొంచెం లైట్ గా కనిపిస్తుంది, కానీ డైరెక్ట్ గా చూడటానికి మాత్రం ఎక్సలెంట్ గా ఉందండి. నో డౌట్ ఈ కలర్ పైన మీరు డల్ గా కనిపించినా కూడా మీరు తీసుకోవచ్చు. సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో ఉంది, సీ గ్రీన్ షేడ్. మరొక ఎక్సలెంట్ శారీ అండి. కంప్లీట్ గా వీవింగ్ డిజైన్ వచ్చేసి కరాత్ వీవింగ్ డిజైన్ ఇచ్చారు. కరాత్ వీవింగ్ లో పళ్ళు అండ్ బార్డర్ మొత్తం ఆల్ ఓవర్ శారీ పైన మనకు పింక్ కలర్ లో థ్రెడ్ వీవింగ్ బుట్టా ఇచ్చారండి. ఇక వీటిలో మనకు బాడీ పైన ఏదైతే వీవింగ్ డిజైన్ ఉందో కంప్లీట్ బ్లౌజ్ పైన కూడా సేమ్ డిస్టెన్స్ తో వీవింగ్ డిజైన్ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ సేమ్ డిస్టెన్స్ తో ఉంటుందండి వీవింగ్. Only single sari. వీటి worth above two thousand six hundred six hundred above worth చేసే శారీస్ అండి ఇవి. ఇప్పుడు ఇస్తున్న ఈ వీడియో ఫాలో అవుతున్న వారికి ఇస్తున్న best price only seventeen hundred and fifty rupees. Seventeen fifty free shipping. Mercerized cotton అండి, సూపర్ కలర్ కాంబినేషన్. మీకు చూస్తూ ఉంటే అంత సిల్వర్ జెరీ టైప్ ఉంది కదండి, కాకపోతే ఇది థ్రెడ్ వీవింగ్ అండి, జెరీ కాదు. జెరీ అపియరెన్స్ ఇచ్చే థ్రెడ్ వీవింగ్ సూపర్ గా ఉందండి. Offer price only single piece, single time ఇచ్చే ఆఫర్ ఈ వీడియో ఫాలో అయ్యే వారికి. బ్లౌజ్ అండి, బ్లౌజ్ పైన కూడా వీవింగ్ డిజైన్ ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. సూపర్, ఓన్లీ సెవెంటీన్ ఫిఫ్టీ. మనకు థౌజండ్ అబౌవ్ బిల్ చేసిన వారికి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుందండి. మెర్సరైజ్డ్ కాటన్ అండి, ఆల్ ఓవర్ థ్రెడ్ వీవింగ్ బుటా, బ్యూటిఫుల్ పళ్ళు కలర్ కాంబినేషన్ ఇచ్చారు. బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ అండి.
బ్లౌజ్ పార్ట్ అండి. ఆల్ ఓవర్ శారీ వీవింగ్ ఉంటుంది. Mercerised cotton and excellent product, no doubt. మీకు ఏదైనా ఈ శారీ నచ్చకపోతే హ్యాపీగా రిటర్న్ చేసి మీ అమౌంట్ తీసుకోవచ్చండి. కాబట్టి మన రెగ్యులర్ కస్టమర్స్ అయితే ఆలస్యం చేయకుండా తీసుకోవచ్చు. మెర్సరైజ్డ్ కాటన్ అండి, ప్యూర్ బ్లాక్ పైన థ్రెడ్ వీవింగ్ వైట్ ఇచ్చారు. ప్యూర్ బ్లాక్ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇప్పుడు చూపించిన వాటన్నిటిలో కన్నా కూడా ఇది very soft and light weight fabric అనేది మెర్సరైజ్డ్ కాటన్. మనం వన్ ట్వంటీ కౌంట్ cotton ఏ ఫీల్ ఉంటుందో ఆ ఫీల్ తో ఈ ప్రోడక్ట్ ఉందండి. Seventeen fifty. Mercerised cotton అండి, ప్రీమియం క్వాలిటీ, చాలా excellent weaving. Blouse running blouse ఇచ్చారు. వీటి యొక్క రెగ్యులర్ ప్రైస్ అనేది త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి. ఇప్పుడు ఇస్తున్న best offer price only two thousand one hundred rupees. Best quality, premium quality. నచ్చకపోతే రిటర్న్ ఇవ్వచ్చు. ఉన్నవి టూ కలర్స్ అండి, సింగిల్ సింగిల్. ప్రైస్ అనేది వెరీ రీజనబుల్. ఇది వచ్చేసి ప్యూర్ బ్లాక్ కలర్. ఈ మెర్సరైజ్డ్ కాటన్స్ కి ఆల్మోస్ట్ మీరు డ్రై వాష్ ప్రిఫర్ చేస్తే బెస్ట్ అండి. వీటిని భుజోడి మెర్సరైజ్డ్ కాటన్ అంటారండి. Super colour combinations. పళ్ళు, బ్లౌజ్ అనేది రన్నింగ్ ఇచ్చారండి. ఇక వీటిపైన కస్టమర్ ఇచ్చిన ఫీడ్బ్యాక్ పిక్చర్ కూడా అవైలబుల్ గా ఉంటే మీకు ఒకసారి సైడ్కి యాడ్ చేస్తాను. శారీ ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంటుంది. వెరీ లైట్ వెయిట్ అండి, సాఫ్ట్ ఫీల్. భుజోడి మెర్సరైజ్డ్ కాటన్ అంటారు. ఇప్పుడు ఇస్తున్న best price only two thousand two fifty అండి, ఫ్రీ షిప్పింగ్. వీటిని కచ్చి కళా కాటన్ శారీస్ అని కూడా అంటారండి. మరొక పేరు వచ్చేసి ఆర్గానిక్ కళా కాటన్ శారీస్ అంటారు. నేను చెప్పే పేరుతో మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఈ డిజైన్ లో శారీస్ వస్తాయి. Up to minimum six thousand నుంచి స్టార్ట్ అవుతాయండి. సిక్స్ థౌజండ్, సిక్స్ ఫైవ్ అలాగా. మీరు ఈ వీవింగ్ వర్క్ చూడండి, చాలా హైలైట్ గా ఉంటుంది. అంటే మనము కచ్ వర్క్ అంటాం కదా, అలాగా కచ్చి కళా కాటన్ శారీస్ అంటారండి. ఆర్గానిక్ కళా కాటన్ శారీస్ అంటారు. ఈ టాజల్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయి డిజైన్. ఇక ప్యూర్ బ్లాక్ అండి, రన్నింగ్ బ్లౌజ్. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇస్తున్న బెస్ట్ ఆఫర్ ప్రైస్ ఓన్లీ ఈ వీడియో ఎవరైతే ఫాలో అవుతున్నారో వారి కోసం ఇస్తున్న best price two two five zero, free shipping.
ఇక మరింత బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది స్టార్టింగ్ లో కూడా మీకు చూపించాను. చాలా అంటే చాలా ఎక్సలెంట్. చెప్పాను కదండి, థౌజండ్ టైమ్స్ గ్యారంటీ. ఇప్పుడు చూపించే కలెక్షన్ అనేది మెర్సరైజ్డ్ కాటన్ బై మెర్సరైజ్డ్ కాటన్. పళ్ళు, body all over thread weaving ఇచ్చారు. ఇక టాప్ అండ్ బాటమ్ లో కూడా డిజైన్ ఇచ్చారు చూడండి, లతా బార్డర్ డిజైన్ చాలా ఎక్సలెంట్. ఇక పళ్ళు మంచి గ్రే కలర్ ఇచ్చారు. బాడీ అంతా ఈ విధంగా ఉందండి. Super colour combination. ఇప్పుడు ఇస్తున్న best offer price only two thousand five hundred అనేది చాలా రీజనబుల్ ప్రైస్ అండి. వీవర్ తయారు చేసి ఇచ్చినవి రెండే కలర్స్ ఉన్నాయి, కొత్త కలర్స్ వస్తాయన్నారు. మరి వచ్చినప్పుడు మనం వీడియో చేద్దాం. ఆ లోపుగా ఈ రెండు కలర్స్ నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి. ఇందులో ఈ టూ కలర్స్ మాత్రమే ప్రజెంట్ అవైలబుల్ గా ఉన్నాయండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్. మీకు వీడియోలో ఏ విధంగా కనిపిస్తుందో ఒరిజినల్ గా అలాగే ఉంది. ఒరిజినల్ గా ఎలా ఉందో వీడియోలో అలా కనిపిస్తుంది. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు ఇచ్చారు. వెరీ లైట్ వెయిట్ శారీ అండి. చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ మనం ఇస్తున్నాము మన సబ్స్క్రైబర్స్ మన వ్యూవర్స్ కోసం. ఆల్ ఓవర్ బాడీ ఈ విధంగా ఇచ్చారు చూడండి. సేమ్ డిస్టెన్స్ తో వీవింగ్ ఉంటుంది, సేమ్ ప్రైస్. చూపించు. మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ లో భుజోడి మెర్సరైజ్డ్ కాటన్ అండి. వీటిని ఆర్గానిక్ కలర్ కాటన్స్ అంటారని కూడా చెప్పాను కదా. ఇది కంప్లీట్ గా థ్రెడ్ ఓవెన్ అండి. ఈ టాజిల్స్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఇచ్చారు చూడండి, డిజైన్ వెరీ నైస్. ఇక బ్లౌజ్ అనేది రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. నేరేడు పండు కలర్ అండి, డార్క్ డార్క్ షేడ్ లో ఇచ్చారు. టాప్ అండ్ బాటమ్ లో ఉన్న బార్డర్ కూడా లైన్స్ ఇచ్చారు. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. Party wear handloom sarees super. ఇక ఈ నేను చెప్పిన ఏ పేరుతో మీరు గూగుల్లో సెర్చ్ చేసినా సిక్స్ థౌజండ్ సిక్స్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది. అలాంటి శారీ టూ థౌజండ్ సెవెన్ ఫిఫ్టీతో మీకు అందిస్తున్నాము. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి, నచ్చకపోతే వెంటనే రిటర్న్ చేయండి వన్ డేలో. సేమ్ ప్రైస్ అండి, జస్ట్ కలర్ వేర్ అన్నమాట. బాడీ అనేది జస్ట్ సపోటా కలర్ ఆ షేడ్ లో ఇచ్చారు. సూపర్ గా ఉందండి. ఇక ప్రోడక్ట్ అనేది చాలా యూనిక్ కలెక్షన్. ఇక్కడ బ్లౌజ్ కూడా కొంచెం డిఫరెంట్ గా కాంట్రాస్ట్ కలర్ లో ఇచ్చారండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో ఇస్తున్న ఆఫర్ ప్రైస్ మనకు అప్ టు సెవెన్ డేస్ వరకు ఈ ప్రైసెస్ అనేది మనం ఇవ్వగలుగుతామండి. బాడీ ఇది బ్యూటిఫుల్ రేషమ్ సిల్క్ జామ్దాని అండి. ఎల్లో షేడ్ లో ఇచ్చారు. ఇక్కడ బ్లౌజ్ అనేది డార్క్ షేడ్ లో ఇచ్చారండి. కొంచెం థిక్నెస్ ఉంటుంది బ్లౌజ్. ఈ శారీకి ఈ బ్లౌజ్ వాడితేనే అందంగా ఉంటుందండి. ఇక రేషమ్ సిల్క్ కాబట్టి సింగిల్ లేయర్ చూస్తే ట్రాన్స్పరెంట్ గా ఉంటుందండి చాలా, కానీ కట్టుకుంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇవి ట్వంటీ ప్లస్ నుండి సిక్స్టీ ప్లస్ ఏజ్ వరకు కూడా రెగ్యులర్ గా వాడిన కస్టమర్స్ ఉన్నారు. ఒకవేళ వాళ్ళ పిక్చర్స్ అందు ఉంటే నేను మీకు వీటిలోనే యాడ్ చేస్తానండి సైడ్ కి. ఇక వీటిలో త్రీ టు ఫోర్ వెరైటీస్ ఉన్నాయి. వెరైటీస్ అంటే క్వాలిటీ డిఫరెంట్ తో వస్తాయండి, ప్రైసెస్ వేరుగా ఉంటుంది. ఇక నేను ఇస్తున్న best offer price two thousand one hundred rupees. నేను ఇచ్చే ప్రైస్ కి హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ నా వైపు ఉంటుంది. ఇంకా వీటిలో cotton సిల్క్ లో వచ్చిన, సెమీ మస్లిన్ సిల్క్, సెమీ రేషంలో వచ్చిన ప్రైస్ మారిపోతుంది. మస్లిన్ సిల్క్ జామ్దాని అని థౌజండ్ ఫిఫ్టీతో కూడా నేను కూడా ఇవ్వగలుగుతానండి. కానీ ఇది ప్యూర్ రేషం silk Jamdani two thousand one hundred free shipping, single piece only. Silk Jamdani అండి. ఇంతవరకు చెప్పాం కదండి, సింగిల్ లేయర్ చూస్తే ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది, కానీ కట్టుకుంటే చాలా సూపర్ లుక్ ఉంటుంది, చాలా ట్రెండీగా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా వాడతారండి వాళ్ళ ఇంట్రెస్ట్ బట్టి. పళ్ళు, బ్లౌజ్, బ్లౌజ్ మాత్రం థిక్నెస్ ఉంటుంది. ఇదే బ్లౌజ్ వాడొచ్చండి. ఇక వీటిలో ఇమిటేషన్స్ అనేవి ఉన్నాయండి. నేను ప్రీవియస్ వీడియోలో కూడా నేను చూపించాను. థౌజండ్ ఫిఫ్టీ రేంజ్ లో కూడా మన వీడియోస్ లోనే సేల్ చేశాను. ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ ప్లస్ వర్త్ చేసేవి. నేను ఇప్పుడు ఇస్తున్నవి టూ థౌజండ్ వన్ హండ్రెడ్. ఇక మన క్వాలిటీ పైన నమ్మకం అంటారా, ప్రోడక్ట్ నచ్చకపోతే నేను అమౌంట్ అనేది రిటర్న్ చేస్తాను. ఇక మార్కెట్ లో మీరు కొనే ప్రదేశంలో మీరు ఎంక్వైరీ చేసుకోండి. ఒకవేళ ప్రోడక్ట్ నచ్చకపోతే రిటర్న్ అమౌంట్ ఇస్తారా అని అడిగి మరీ కొనండి. సూపర్ కలర్ కాంబినేషన్ అండి, pastel colour, all over thread weaving, top and bottom లో గోల్డెన్ జెరీ బార్డర్ అనేది మరింత హైలైట్ గా చేసిందండి. ఓవెన్ డిజైన్, పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్, ప్రైస్ అనేది సేమ్. ఇది ఆఫర్ ప్రైస్ అండి. Only single sari single time ఇవ్వగలుగుతాను ఈ వీడియో చూసే వారికి. ఇక నమ్మకం ఉన్న వాళ్ళైతే వెంటనే బుక్ చేసుకోవచ్చు ఈ కలర్ కాంబినేషన్స్ నచ్చితే ఏ శారీ అయినా కూడా. ఇక ప్రోడక్ట్ నచ్చకపోతే ఎలాగో తెలిసిందే కదా, రిటర్న్ చేయొచ్చు. ప్రోడక్ట్ అనేది రేషం silk Jamdani, top and bottom లో టెంపుల్ డిజైన్ తో ఇచ్చారు. ఆల్ ఓవర్ థ్రెడ్ వీవింగ్ ఇచ్చారు. పళ్ళు, బ్లౌజ్, బ్లౌజ్ అనేది డార్క్ షేడ్ లో ఇచ్చారండి. శారీ వీటి యొక్క price only two thousand four hundred అండి.
దీని వర్త్ అనేది pure quality, four thousand three hundred rupees worth చేసే శారీ అండి, సింగిల్ శారీ. వీటిలో ఇంకా మార్కెట్లో అనేది three to four varieties, three to four qualities ఉన్నాయి. ఇంకా మీకు నచ్చిన ప్లేస్లో మీరు కొనొచ్చు అండి. నా దగ్గర కొన్న వారికి హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్ అనేది రిటర్న్ చేస్తాను ఈ క్వాలిటీ నచ్చకపోతే. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ రేషం సిల్క్ అనేది సింగిల్ లేయర్ చూసినప్పుడు ట్రాన్స్పరెంట్ గా ఉంటుందండి. ఇక మీకు ఈ శారీస్ కట్టుకున్న వారి పిక్చర్స్ కూడా నేను సైడ్కి యాడ్ చేస్తానండి. ఏదైనా మోడల్ పిక్చర్ సేమ్ ఇదే శారీ పిక్చరే ఉంటే ఉండదు కాబట్టి ఈ ప్రోడక్ట్ పిక్చర్ అనేది కస్టమర్ పిక్చరే నేను పంపిస్తాను, మీరు చూడొచ్చు. కట్టుకుంటే అందంగా ఉంటుందండి. సింగిల్ లేయర్ చూస్తే ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది. ఆ ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది అనేది మాత్రం మీరు గుర్తు పెట్టుకుంటే చాలండి ఈ విషయంలో. ఇంకా క్వాలిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ క్వాలిటీ. దీనికి కాంట్రాస్ట్ బార్డర్ అనేది
ఇక్కడ మీకు కొన్ని కస్టమర్స్ షేర్ చేసిన ఫీడ్బ్యాక్తో పిక్చర్స్ అండి. ఇవి రేషం సిల్క్ జామ్దాని శారీస్ పైన ఒక మేడం గారు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అండి. ఇది కూడా శారీ రేషం సిల్క్ శారీ అండి. ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నది bhujodi cotton mercerised cotton saris. ఇప్పుడు చూస్తున్నది పిక్చర్ కూడా భుజోడి మెర్సరైజ్డ్ కాటన్ శారీస్ అండి. ఇక్కడ ఇది రేషం సిల్క్ శారీ. ఇవన్నీ కూడా రేషం సిల్క్, భుజోడి కాటన్స్, మెర్సరైజ్డ్ కాటన్స్ పైన వచ్చిన ఫీడ్బ్యాక్స్ అండి. ఇవి కస్టమర్స్ జెన్యూన్గా ఇచ్చిన ఫీడ్బ్యాక్స్. ఇక మీకు ఇష్టమైతే మరిన్ని ఫీడ్బ్యాక్స్ మీరు షేర్ చేయండి. ఈ పిక్చర్స్ అన్నీ మోడల్స్ కాదండి, మన కస్టమర్స్ అండి పిక్చర్స్ అన్నీ.
Highly quality and unique sari అండి. Linen by muslin silk sari, linen silk అంటారండి. పళ్ళు అనేది యాంటిక్ జరీ ఇచ్చారు. బెస్ట్ క్వాలిటీ జరీ, మనకు పట్టు శారీస్ లో ఎలా ఉపయోగిస్తారో అలా ప్యూర్ సిల్క్ అండి. Pure muslin by pure linen. మనకు పట్టు శారీ కన్నా అదిరిపోయేంత లుక్ అండి. వెరీ వెరీ సాఫ్ట్, అంటే మనకు పట్టుకుంటే జారిపోయేంత సాఫ్ట్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. Hundred percent pure handloom saris మనం ఇప్పుడు చూస్తున్నవి. ఇక బాడీ అంతా చూద్దాం. శారీ నుంచి ఈ పళ్ళు నుంచి మొదలు పెడదాం. ఇక చూడండి, ఇది పళ్ళు పార్ట్ అండి. ఇక బ్లౌజ్ అనేది ప్లెయిన్ ఇచ్చారు. ఇది బ్లౌజ్ పార్ట్ అండి, ప్లెయిన్ ఇచ్చారు. టాప్ అండ్ బాటమ్ లో జరీ బార్డర్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ శారీ అండి. ఇక ఈ శారీ కాస్ట్ వచ్చేసి four thousand eight hundred rupees. Shipping charges అనేది ఏమి ఉండదు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇక మీరు టైటిల్లో చూశారు కదండి, నేను చూపించే శారీస్లో క్వాలిటీ నచ్చదని రిటర్న్ చేస్తే ఫైవ్ థౌజండ్ రూపీస్ అనేది మీకు క్యాష్ బ్యాక్ ఇస్తాను. ఆ ఆ ఆఫర్ అనేది ఈ శారీకి వర్తిస్తుంది. అంటే మీరు పే చేసిన అమౌంట్ కన్నా కూడా ఎక్కువ అమౌంట్ నేను రిటర్న్ చేస్తాను. ఈ క్వాలిటీ బాగోలేదు అని మీరు సాటిస్ఫై కాకపోతే ఫైవ్ థౌజండ్ రూపీస్ రిటర్న్ చేస్తానండి.
ఇక బ్లౌజ్ పార్ట్ నుంచి చూస్తున్నాము. ఇది బ్లౌజ్ పార్ట్. ఇక బ్లౌజ్ పార్ట్ నుంచి ఇటు సైడ్ మాత్రము ఇక్కడ సిల్వర్ అండ్ గోల్డెన్ జరీ బుటా బుటా ఇచ్చారండి. ఇక్కడ కొంచెం తక్కువగా ఉంటుంది, పళ్ళు వైపు ఎక్కువ వీవింగ్ ఉంటుందండి. ఇంకా ఆల్ ఓవర్ శారీ మీకు చూపించాను. ఇక టైటిల్లో చూపించిన, తమ్నైల్లో చూపించిన విధంగా మీరు ఈ శారీ కొన్న తర్వాత మీకు సాటిస్ఫాక్షన్ కాకపోతే వన్ డేలో రిటర్న్ చేసి మీరు five thousand rupees amount return తీసుకోవచ్చు. పికాక్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. ఇక్కడ ఉన్న stock only three colours three pieces. Weaver దగ్గర ఉన్న స్టాక్ మనకు పంపించేశారు, ఇప్పుడు ఉన్నది కాబట్టి మనకు రెగ్యులర్ కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆలోచించకుండా హ్యాపీగా తీసుకోవచ్చు. ఒకవేళ మన ప్రోడక్ట్ అనేది రిటర్న్ చేసేటప్పుడు నేను ఎలా పంపించ ఎలా పంపించానో మీరు కూడా సేమ్ పొజిషన్ లో పంపిస్తే చాలా సంతోషం అండి. ఎందుకంటే చాలా విలువైన శారీస్, నేను ఇస్తున్న భరోసా అలాంటిది మీకు. ఎందుకంటే మనకున్న కస్టమర్స్ కూడా మంచి సపోర్ట్ ఉందండి. అలాంటి వారి దగ్గర ఎలాంటి సమయంలో కూడా నెగిటివ్ ఫీడ్బ్యాక్ లేకుండా చూసుకోవాలంటే నేను ఇవ్వాల్సిన ఆప్షన్ అనేది ఇదేనండి, నాకు తెలిసినది. ఎందుకంటే నేను ఇస్తున్నది ఒరిజినల్ ప్రోడక్ట్, ప్రైస్ అనేది చాలా రీజనబుల్ గా ఇస్తున్నాను. ఒక handloom శారీ ప్రిపేర్ చేయాలి అంటే minimum five to seven days పడుతుంది. ఆ లోపుగా ఇచ్చే వాళ్ళు ఎవరు లేరండి. పికాక్ బ్లూ కలర్ కొంచెం ఏదైనా మనకు వీడియోలో లైట్ గా కనిపించవచ్చు, చూడటానికి మాత్రం చాలా హైలైట్ గా ఉంది అండి. ఒరిజినల్ గా చాలా హైలైట్. వీడియో కన్నా నేను చెప్తున్నాను కదండి, నా మాట హండ్రెడ్ పర్సెంట్ మీరు నమ్మొచ్చు. పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇంకా ఈ శారీస్ ని ఎక్కువ కదిపినా నలిగిపోతాయి అనే ఫీలింగ్ అన్నమాట. కాబట్టి జస్ట్ అలా చూపిస్తున్నాను. ఫస్ట్ శారీ మీకు ఓపెన్ చేసి చూపించాను. అంటే అంత జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి అన్నట్లుగా ఉంది. చూడండి పర్పుల్ కలర్ కాంబినేషన్. మరి మీకు నచ్చితే తప్పకుండా పర్చేస్ చేయండి, ఆలస్యం చేయకుండా. ఇక ఇంత యూనిక్ కలెక్షన్ మీరు చూస్తున్నారు, చూసే వారికి కూడా చాలా ఆనందంగా ఉంటుంది కదా. ఇలాంటి యూనిక్ కలెక్షన్ నేను రెగ్యులర్ గా అందిస్తాను. మరి మన వీడియో మన ఛానల్ కి కాస్త సపోర్ట్ ఇవ్వండి. మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ అనేది, మీ వాల్యుబుల్ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్ లో ఉంచండి. ఇక ఈ వీడియోలో లాస్ట్ శారీ అండి. ఓకే అండి, ఇంతవరకు కలెక్షన్ చూసాం కదా. మరి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అవసరం ఉన్న వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి క్లియరెన్స్ సేల్లో ఉన్న స్టాక్ కూడా కొన్ని వందల శారీస్ రాబోయే వీడియోస్లో వస్తాయండి. టెన్ టు ఫిఫ్టీన్ డేస్లో కొన్ని వందల శారీస్ వస్తాయి. అవన్నీ కూడా మీకు నామినల్ ప్రైసెస్తో ఇస్తాను. ఇక మన కలెక్షన్ అనేది ఆల్వేస్ మీ ముందు ఉంటుంది, లేటెస్ట్ కలెక్షన్. ఓకే అండి, thank you అండి, thank you very much.